పాఠశాలలో ఉపాధ్యాయులు ట్రాన్స్ఫర్ ఆర్డర్తో వెళ్లడంతో విద్యార్థుల కన్నీటి రోదనలు మిన్నంటాయి.
Good evening. టీచర్లకు పిల్లలకు రిలేషన్షిప్ ఏంటంటే, ఇప్పుడు ఇంట్లో ఉన్నారనుకోండి, పిల్లలకి ఏదైనా ఇబ్బంది వచ్చింది, కడుపు నొప్పి వచ్చింది, కాలు నొప్పి వచ్చింది, లేకపోతే వాడికి చదవడానికి రావట్లేదు, లేకపోతే ఏదో డౌట్ వచ్చింది, ఎవరిని అడుగుతారు? అమ్మనో నాన్ననో అడుగుతారు, అవునా? మరి స్కూల్కి వెళ్తే అమ్మ నాన్న ఎవ్వరూ ఉండరు. వాడి చుట్టూ అప్పటిదాకా ఉన్న ప్రపంచము అమ్మ కానీ నాన్న కానీ నానమ్మలు కానీ తాతయ్యలు కానీ అత్తలు కానీ ఎవ్వరూ ఉండరు. వాని చుట్టూ ఉన్న ప్రపంచం ఒంటరిగా స్కూల్లో అనేది అడుగు పెడతాడు. ఎప్పుడైతే ఒంటరిగా స్కూల్లో అడుగు పెడతాడో అప్పుడు తన ప్రపంచంలోకి ఒక వ్యక్తి ఎంటర్ అవుతారు, వాళ్ళే టీచర్. ఆ టీచర్ తల్లి, తండ్రి, గురువు అన్నిటిగా మారి ఆ బిడ్డను తన బిడ్డల కన్నా ఎక్కువగా, తన పిల్లల కన్నా ఎక్కువగా ప్రేమిస్తూ వాళ్ళ ఎదుగుదలకు అహర్నిశం అస్సలు ఏ క్షణమన్నా ఒక క్షణం తను ఖాళీగా కూర్చున్నారు ఒక టీచర్ అంటే ఆలోచించేది తన బిడ్డల గురించి. ఎక్స్క్యూజ్ మీ, తన బిడ్డల గురించి అంటే అర్థం ఏంటంటే తన కన్న పిల్లల గురించి కాదు, తను పాఠం చెప్తున్న పిల్లల గురించి. ఆ విధంగా రిలేషన్షిప్ ఉంటుంది కాబట్టే టీచర్స్కి పిల్లలకి మధ్య బాండింగ్ ఉంటుంది కాబట్టే వన్స్ టీచర్ వెళ్ళిపోతున్నారు, ఇంకా రేపు నుంచి నాకు ఈ టీచర్ కనపడదు, ఎవరో వస్తారు అన్నప్పుడు ఆ పిల్లల బాధ వర్ణనాతీతంగా ఉంటుంది. మీకు ఇక్కడ ఇంకో విషయము, మీకు పిల్లల బాధ అర్థమవుతుందండి, ఆ టీచర్ బాధ ఎంతో వర్ణనాతీతంగా ఉంటుంది. పిల్లలు వన్స్ వెళ్ళిపోతున్నారు, ఫేర్వెల్లో టీచర్ ఇట్లా అని ఇంకా రేపటి నుంచి మిమ్మల్ని చూడం టీచర్ అని పిల్లలు కళ్ళ నిండా నీళ్ళు పెట్టుకుంటే అప్పటికి ఒక గంభీరంగా, మేకపోతు గాంభీర్యంగా, ఏం లేదు బేటా, ఎప్పుడైనా నువ్వు ఫోన్ చెయ్యు, నేను నీతో మాట్లాడదా, మంచిగా ఉందాము, మనం మాట్లాడదాము అని ధైర్యం చెప్పిన ఆ టీచరు ఇంటికి వచ్చాక ఏమవుతారో తెలుసా? కనీసం తిండి సహించదు, ఏది సహించదు. ఎందుకంటే ఆ పిల్లలు, ఆ చుట్టూ ఉన్న పిల్లలు రేపొద్దున ఈ పిల్లలు కనపడరు అన్నప్పుడు ఆ టీచర్కి తన సొంత కన్న పిల్లలే రేపొద్దున కనిపించరేమో అనేంత బాధగా ఉంటుంది. సో ఆ విధంగా ఉంటుంది కాబట్టి తల్లి పిల్లల మధ్య ఏ విధంగా ఉంటుందో రిలేషన్, తండ్రి పిల్లల మధ్య ఏ విధంగా ఉంటుందో రిలేషన్, టీచర్కి పిల్లలకి మధ్య అంత గొప్పగా ఉంటుందండి రిలేషన్. అందుకోసమే పిల్లలు తల్లిని వదిలిపెట్టి ఉండలేరు, తల్లి లాంటి టీచర్ని వదిలిపెట్టి ఉండలేరు.
Thank you.
జై హింద్.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera TV. Oh, Syera!